హాయ్ అండి, welcome back to LakshmiSrinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇంకా అందరూ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే బాగా జరుపుకున్నామండి. అయితే ఆ ముందు 2 రోజులు శుక్రవారము, ఇది శుక్రవారం ముగ్గులండి, శనివారము. నాకైతే పండగ ముందు రోజు 2 డేస్ చాలా వర్క్ ఎక్కువైపోయింది, బాగా అలసిపోయినా అనమాట. ఎందుకంటే తెలుసు కదా మీకు, ఇంకా ఈ పెయింటింగ్ పని పెట్టుకున్నాను కదా, తులసమ్మ కోట దగ్గర, కృష్ణయ్య దగ్గర, ఇంకొక తులసమ్మకు అన్నిటికీ చేసుకుంటూ అప్డేట్ ఇచ్చుకుంటూ ఆ శనివారం ఒక షార్ట్ పెట్టాను. మళ్ళీ ఈరోజు ఫుల్ వీడియో చేస్తున్నా. మార్నింగు పూలు కోయడంతో టాస్క్ అయిన పని నాకు ఫ్రైడే ఇంకా ఎప్పటికీ ఎండ్ అయింది చూడండి. అలా కష్టాలు పడి కష్టాలు పడి ఆ పూలన్నీ కోసుకొని శుక్రవారం పూజ చేసుకున్నాక యుద్ధానికి సన్నిద్ధమవుతాం చూసారా, అలా సిద్ధమైన అనమాట. అన్నీ ఫ్లవర్స్ కోసుకోవడమే ఒక పెద్ద టాస్క్ అనమాట. నాకు నవ్వు వస్తుంది నాకు చెప్తా ఉంటే మీకు. అందరు పూలు లేని వాళ్ళు అబ్బా మాకు కూడా అలా పూలు కోసుకోవాలనిపిస్తుంది, కానీ ఈ పూలు కోయడం చాలా రిస్క్ అండి. అందితే పర్లేదు కానీ అందకపోతే ఇలా కష్టాలు అనమాట. ఇంకా మళ్ళీ అది కాక మాకు కొత్త కష్టాలు అనమాట. మల్లె చెట్టు ఉంది బయట వైపు చెప్పాను కదా, ఇదిగోండి అవి కూడా కొయ్యాలంటే చాలా కష్టం అనమాట. గట్టెక్కి దిగి గట్టెక్కి దిగి కొయ్యాలన్నమాట. అది ఎప్పుడైనా ఇంకోసారి వీడియో పెడతాను. ఇది బయట వైపు అనమాట. ఇది అలా గట్టెక్కి నాకు అవి అందం అనమాట. మా వారి హెల్ప్ కానీ ఎవరి హెల్ప్ అని తీసుకొని, లేకుంటే ఒక స్టూల్ వేసుకొని కోసుకోవాలి. ఇంకొక కొత్త టాస్క్ ఇప్పుడు మందారం కాకుండా మల్లెపూలు కూడా వచ్చాయి చూడండి. ఇంకా లోపల వైపు అయితే అక్కడ నుండి తులసమ్మ కృష్ణయ్య ఉన్నాడు కదా, అక్కడ నుంచి కొన్ని అందుతాయి, బయట వైపు నుంచి కొన్ని అందుతాయి అనమాట. అలా కోసుకోవాలి. ఇది ఫ్రైడే మార్నింగ్ వీడియో చూడండి. అప్పటికి కృష్ణయ్యని కూడా వేయలేదు. ఆ రోజే పాత తులసమ్మని కంప్లీట్ చేసి కృష్ణయ్యని కంప్లీట్ చేసి శనివారం ఈవినింగ్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని ఒక షార్ట్ పెట్టాను అనమాట మీకు. అంటే నేను ఎంత కష్టపడి ఉంటానో మీకు అర్థమవుతుంది చూడండి, ఊహించండి. ఇంకా మధ్య మధ్యలో మా బాబుకి మా వారికి ఇలా వేశాను, ఇక్కడ ఏం వేయాలి అని డిస్కస్ చేసుకుంటూ మా వారు భలే ఉన్నాయి వేసి, అలాగే ఉన్నాయి బాగున్నాయి కంటిన్యూ వేసేసి ఎంత అంతే, అంతకుమించి ఇంకే సజెషన్ ఏం లేదనమాట. మొత్తం మీద ఎలాగో ఆ సాటర్డే ఈవినింగ్కి కంప్లీట్ చేసి ఈ మల్లెపూలు గడ్డ కూడా మర్చిపోయాను అనమాట. మా వారు వచ్చాక తర్వాత ఇద్దరం కలిసి కోసాము. అప్పటికి నా పని అయిపోయిందండి, వెరీ టైర్డ్ అనమాట. అయినా కూడా తప్పదు కదా అనేసి మళ్ళా వీధి వైపు గుమ్మం దగ్గర గేట్ బయట వీధులు అందరూ ముగ్గులు వేసుకుంటాం కదా, అక్కడ ఈ చిన్న ముగ్గు వేసాను అనమాట. ఇక్కడ మామిడికాయలు పెట్టి అలా చిన్న బార్డర్ వేసేసి హ్యాపీ ఉగాది అని పెట్టాను. ఇంకా అలాగే కృష్ణయ్య దగ్గర మనం ఇంత బాగా డెకరేషన్ చేసుకున్నాం కదా, ఒక ముగ్గు వేస్తే బాగుంటుందని ఇలా పికాక్ వేసాను నైటే. ఈ తులసమ్మ దగ్గర కూడా వేసాను అనమాట.
అన్నీ ముగ్గులన్నీ పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4కే లేసాను అనమాట. 4కే లేసి ఇంకా మెయిన్ డోర్ ఉంటుంది కదండి, ప్రధాన ద్వారం దగ్గర, మాది తూర్పు ఫేస్ అనమాట. అక్కడ స్టెప్స్ ఉంటే ఆ స్టెప్స్ దగ్గర కొన్ని ముగ్గులు వేసాను అనమాట. ఇలా కలర్స్ అవన్నీ వేసుకున్న ప్రొద్దునే లేసి ఎందుకంటే ఫైనల్గా లుక్ ఇలా వచ్చిందనమాట. బాగుంది కదా. ఈ మామిడి కాయలతోటి నాకు బాగా నచ్చిందనమాట. సరే ఇదే వేస్తే సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది కదా అని అందరికీ కృష్ణయ్య దగ్గర అయితే, ప్రధాన ద్వారం దగ్గర ఇదే, తర్వాత బయట ముగ్గుకు దగ్గర అదే, అన్నీ అవే వేసాను అనమాట. ఇలా ఫ్రైడే మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిన పనులు మళ్ళీ సాటర్డే నైట్ 10:30 వరకు చేశానండి పనులు. ఇంకా ఇది బయట వైపు అనమాట. ఇదిగోండి సపోటా చెట్టు. ఈ మధ్య చాలా కోసాను కానీ వీడియో పెట్టలేదు మీకు, వీడియో తీయలేదనమాట. ఎందుకంటే ఒక్కోసారి వీలు కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తాము. ఇదిగోండి మొత్తం మీద హ్యాపీ ఉగాది ముగ్గు సింపుల్గా ఇలా వేస్తారనమాట. మీరు ఎలా వేసుకున్నారో షేర్ చేయండి, బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా చాలా పనులు చేశాను, తర్వాత ఇంకో వీడియోలు పెడతాను. ఇంకా కృష్ణయ్యకి ఒక పూలమాల కుట్టి తయారు చేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ బాగుంది కదా. అలాగే మామిడాకులతో చిన్న తోరణం కూడా కట్టాను. ఇదిగోండి మొత్తం మీద నాకైతే ఉగాది పండుగ రోజు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా ఈ ప్రాంతం అంతా కూడా ఈశాన్యం వైపు ఉన్నటువంటి తులసమ్మ కోట, కృష్ణయ్య అంతా కూడా మొత్తం కంపెనీ కంప్లీట్ చేసుకున్నాను కదా అనేటువంటి ఆనందము చూడటానికి కూడా చాలా అదొక పాజిటివ్గా చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించింది నాకు. అందంగా ఇంకా కృష్ణయ్య ఉంటే ఎక్కడైనా కూడా అందము ఆనందము అన్నీ అనమాట. ఓపిక చేసుకొని చూడండి, తిట్టుకోకుండా ఇంకోసారి పెట్టలేండి తులసమ్మ కోట గురించి, కృష్ణయ్య గురించి. ఇదిగోండి మొత్తం మీద ఇలా చుట్టూ కూడా ఇదిగోండి కలశానికి గోల్డ్ కలర్ వేశాను, చుట్టూ బార్డర్స్ అంతా కూడా కంప్లీట్ చేశాను చూడండి. బాగుంది కదా. అన్నీ తులసమ్మ కోటకు చుట్టూ వైపులు కొంచెం బార్డర్ పెండింగ్ ఉన్నాయని చెప్పినా కదా మీకు శనివారము అంతా మొత్తము ఆ వీడియో పెట్టేసినాక మళ్ళీ 7 లోపల మొత్తం కంప్లీట్ చేసేసానండి, అన్నీ కంప్లీట్ చేశాను. తర్వాత ఇంకా ఉగాది పచ్చడి చేసుకున్నాము, పెట్టి చేసుకొని దేవుని దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ దేవుని రూమ్లోకి వెళ్ళే ముందరగా ఒక కృష్ణయ్య, ఇక్కడ కూడా ఒక కృష్ణయ్య ఉన్నాడు మాకు. అక్కడ కూడా ప్రత్యేకమైన రోజుల్లో అంటే శనివారము ఏకాదశి రోజు అలా దీపం పెడతాను, పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇది పూజ గదిలో దేవునికి అన్ని పూలు అలంకరించుకొని తర్వాత మా వారికి వంటలు ఏం చేస్తామో చూపిద్దామంటే అవి కూడా పెట్టాలనా అంటే చెప్దాము ఏమేమి చేసుకున్నాము అనేసి. ఇదిగోండి పులిహోర, పొటాటో ఫ్రై చేశాను, రసం చేశాను, పాయసం చేశాను, భక్ష్యాలు ఓలిగలు అంటారు కదా, ఓలిగలు, వైట్ రైస్, ఇవేనండి మేము చేసుకునేది. మేమిద్దరమే కదా ఉంటాము, ఇవే చాలా ఎక్కువ అనమాట. ఇవన్నీ కూడా మా వైపు ఉగాదికి, వినాయక చవితికి అలాగా పళ్ళెం వేసుకోవడం అంటారనమాట. దేవునికి మహానైవేద్యంలాగా మనం చేసినటువన్నీ 3 విస్తర్లు వేసి 3 విస్తర్లో వడ్డిస్తామన్నమాట. వడ్డించుకొని తర్వాత టెంకాయ కొట్టుకొని హారతిచ్చి కాసేపు బయటికి వెళ్ళి సూర్యుని చూసి తర్వాత వచ్చి తీర్థం తీసుకొని ఈ విస్తర్లో ఉండేటువంటి నైవేద్యాన్ని కొంచెం కళ్ళద్దుకొని తిని తర్వాత ఇంటి యజమానులు ఇంకా మనకి ముఖ్యమైన వాళ్ళు తలా ఒక ఇస్తరు తీసుకొని తింటారనమాట. ఇలా మా ఉగాది పండుగను మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకు షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతేనండి ఈ మేము చేసుకునేటువంటి ఉగాది పండుగ. చాలా సంతోషంగా ప్రశాంతంగా అంతా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, keep watching.